Raju Reviews Kothaloka chapter 1 Chandra. ఇది మలయాళంలో దుల్కర్ సల్మాన్ గారు నిర్మించారు. 30 కోట్లతో నిర్మిస్తే ఈరోజు అక్కడ 67 కోట్లు కలెక్ట్ చేసిందట. ఇది తెలుగులో రిలీజ్ అయింది మనకి, అంటే మలయాళం నుంచి తెలుగు డబ్ చేశారు. కొత్త లోక -చాప్టర్ 1 చంద్ర. ఈ చంద్ర క్యారెక్టర్ అంటే మెయిన్ లీడ్ అయితే మాత్రం కళ్యాణి ప్రియదర్శన్ గారు అని చెప్పేసి ఆవిడ యాక్ట్ చేసిందనమాట ఈ చంద్ర క్యారెక్టరు. సో ఈవిడ మనకి తెలుగులో హలో అనే మూవీ ఉంది కదా, అఖిల్ గారితో పాటు ఈ కళ్యాణి ప్రియదర్శన్ గారు యాక్ట్ చేశారు ఆ మూవీలో. సో ఆవిడ ఈ సినిమాలో మెయిన్ రోల్ పోషించింది. సో ఇది సూపర్ పవర్స్ ఉన్న ఉమెన్గా ఆవిడ క్యారెక్టరైజేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఈ సూపర్ పవర్స్ ఈ టైప్ మూవీస్ ఎవరన్నా ఇష్టపడే వారికి అయితే మాత్రం ఈ సినిమా అయితే నచ్చుతుంది. ఈ సినిమాలో మరీ ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మాత్రం చాలా బాగుందండి. అలాగే దీంట్లో స్పెషల్ క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి. అంటే దుల్కర్ సల్మాన్ గారు ఒక స్పెషల్ క్యారెక్టర్ యాక్ట్ చేశారు. అలాగే టోవినో థామస్ గారు ఒక స్పెషల్ క్యారెక్టర్ యాక్ట్ చేశారు. షాబిన్ షాహీర్ అంటే మంజుమల్ బాయ్స్ అలాగే కూలీ సినిమాలో విలన్గా చేశారు కదా, ఆయన కూడా ఒక చిన్న పాత్ర, అంటే గెస్ట్ పాత్రలో, పూర్తి నిలువున్న పాత్రలు కాదు, జస్ట్ అలా ఆ క్యారెక్టర్స్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. సో సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ సూపర్ పవర్స్తోనే మూవీ నడుస్తూ ఉంటుందన్నమాట. సో కొత్తగా అంటే రొటీన్ మూవీలకి భిన్నంగా ఎవరన్నా ఉండాలి మూవీస్ అనుకునే వాళ్ళకి మాత్రం ఈ మూవీ నచ్చుతుంది. అలాగే సూపర్ పవర్స్ ఈ టైప్ మూవీస్ ఇష్టపడే వాళ్ళకి, అంటే సూపర్ హీరోస్ మూవీస్ కొన్ని పవర్స్ ఉంటాయి కదా, అటువంటి మూవీ ఇష్టపడే వారికి మరీ ముఖ్యంగా ఈ మూవీ నచ్చుతుంది. డిసప్పాయింట్ అయితే చేయదు. అంటే మనం రొటీన్గా ఇప్పుడు మనం చూస్తున్న సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా చాలా బెటర్, అంటే ఈ మధ్యకాలం వచ్చిన మూవీస్తో పోల్చుకుంటే. సో ఎక్కడ బోర్ అయితే కొట్టదు. సో సినిమా అయితే బాగుంది. అలాగే కొరియోగ్రాఫర్ శాండీ గారు ఇందులో కొంచెం విలన్ రోల్ అయితే ఆయన పోషించడం జరిగింది. టోటల్గా మూవీ చూస్తే మాత్రం నాకు 5 రేటింగ్కి 3.8 ఆ రేటింగ్ ఇవ్వచ్చు మూవీకి. నాకైతే మూవీ అయితే బాగా నచ్చింది. మీరు కూడా వీకెండ్ ఒకసారి కొత్తగా మూవీ అన్నా ట్రై చేద్దాం, అలాగే సూపర్ పవర్స్ అన్న మూవీ అన్నా ట్రై చేద్దాం. అంటే సూపర్ పవర్స్ అంటే ఈ మూవీ అంతా కొంచెం సూపర్ పవర్స్తోనే నడుస్తుంటుంది కాబట్టి ఈ టైప్ అంటే కొత్తదనం కోరుకునే వాళ్ళకి, అలాగే సూపర్ పవర్స్ ఇటువంటి మూవీస్ చూద్దాం అని అనుకునే వాళ్ళు, అంటే ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఈ మూవీ అయితే ఆకట్టుకుంటుంది. నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.